ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ గారు ఒక ఆర్టికల్ రాసుకొని వచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడ ధర్మాసనాన్ని తప్పుపడుతుండ్రా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపడుతుండ్రా? ఒకసారి మనం ఇదంతా చదువుకుంటే మనకు అర్థమవుతుంది. ఏమి హెచ్సియు భూములకు సంబంధించిన ముచ్చట్లో సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసింది కాంగ్రెస్ సర్కారుకు. మనం చూసినాం, ఆ భూములు హెచ్సియు భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ప్రభుత్వానికి సంబంధించినవి అని చెప్పేసి తీర్పు వచ్చిన వెను వెంటనే ఏం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు అంటే అమ్మకానికి పెట్టిండ్రు. అభివృద్ధి నిమిత్తం భూములు సేకరిస్తున్నాం, అభివృద్ధి నిమిత్తం అది చేస్తున్నాం అని చెప్పేసి భూముల అమ్మకానికి పెట్టిండ్రు. పెట్టిన తర్వాత ఏమైంది? హెచ్సియు యూనివర్సిటీ దాని మీద స్పందించి, విద్యార్థులు దాని మీద స్పందించి ధర్నాలు చేసిండ్రు, రాస్తారోకాలు చేసిండ్రు, ఘోరమైన తిరుగుబాటు లేవనెత్తిండ్రు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. కొన్ని స్వచ్ఛంద సంస్థల కేసులు కూడా ఫైల్ చేసినాయి, కోర్టులలో పిటిషన్లు వేసినాయి. ఆ పిటిషన్ల మీద స్పందించిన సుప్రీంకోర్టు ధర్మాసనము ఆ చెట్ల కట్టింగ్ మీరు ఆపాలి, ట్రీస్ నరికివేసుడు మీరు ఆపాలి, ఆ విధ్వంసం క్రియేట్ చేయొద్దు, జైలుకు పంపమంటారా, పండ్లు ఆపుతారా, ఎందుకు ఈ పనికి మాలిన పండ్లు అని చెప్పేసి తీవ్రమైన చివాట్లు పెట్టింది, మొట్టికాయలేసింది. తీవ్రమైన చివాట్లు పెట్టి మొట్టికాయలేసింది. అయితే గతంలో గత ప్రభుత్వం విషయంలోనట సుప్రీంకోర్టు ధర్మాసనం లేటుగా స్పందించిందట, ఈ ప్రభుత్వం విషయంలో మాత్రం దన్నన స్పందించిందట. ఇగో ఇట్లాంటి వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థ మీద ఆ ఒక దురభిప్రాయం ఏర్పడేటట్టు చేస్తాయి అని చెప్పేసి ఈయన వర్షన్ రాసుకొని వచ్చిండ్రు ఏబిఎన్ రాధాకృష్ణ. కొత్త పలకాన్ని పెట్టుకున్నాడు కదా, ఆ కొత్త పలుకులలో చిలక పలుకులు మాట్లాడుకుంటూ వచ్చిండు. ఆ చిలక పలుకులు మనం ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. కంచె దాటిన వ్యాఖ్యలు, కంచె గచ్చిబౌలిని వాళ్ళు ముట్టుకుంటే ఈ వ్యాఖ్యలు సుప్రీంకోర్టు వ్యాఖ్యలే కంచె దాటినాయట. ఈ చిలక పలుకులు రాసుకుంటూ వచ్చిండ్రు, ఒకసారి మనం చదువుదాం. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై సుమోటోగా విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం చేసిన తీవ్ర వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థ విశ్వసనీయత, ప్రతిష్టపై ప్రతిష్టపై ప్రభావం చూపవా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూములు ఇతర అంశాలతో గోటితో పోయేదానని గొడ్డల దాకా ఎందుకు తెచ్చుకుంటోంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటుందట, రైట్? అదొక్కటి అట్లా ఉంచితే సరే, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా గొడ్డల దాకా తెచ్చుకున్నారా, దేని దాకా తెచ్చుకున్నారా, అది అటు ఉంచితే సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని తప్పు పడతా ఉన్నాడు మన ఏబిఎన్ రాధాకృష్ణ అన్న. ఇక మన రాధన్న మొత్తం మీద సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని తప్పు పడతా ఉన్నాడు. చెప్తే ఇప్పుడు హైకోర్టు స్టే ఇచ్చింది, సరే మీ వర్షన్లనే అద్దాం. హైకోర్టు స్టే ఇచ్చింది, స్టే ఇచ్చినప్పుడు ఆగాలి కదా, చెట్లను నరికేసుడు ఆపాలి కదా. అయినా కూడా పనులు ఆపకుండా స్టే ఇచ్చినప్పటికి కూడా ఆ ఒక్కరోజు పని ఆపేస్తే ఏమో కొంపలు అంటకపోతే దేశం మీద దేశం పడుతుంది, భూమి మీద భూమి పడుతుంది, భూమి మీద ఆకాశం పడుతుంది, మునిగిపోతుంది, లోకం మొత్తం ఆగమైతుంది అన్నట్లు ఆ బుల్డోజర్లను ఒక్కొక్కటిని బయటికి పంపించి చెట్లతో చెట్లను చేతులతోని మిషన్లు పెట్టి నరికిపించింది ఎవరు? తమరు కాదా? కాంగ్రెస్ సర్కారోళ్ళు కాదా? ఆ ఒక్కరోజు పని ఆగిపోతే ఏమై? హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికి కూడా రేపు రెండున్నర దాకా మీరు చెట్లను నరకడానికి లేదు అని ఆదేశాలు జారీ చేసినప్పటికి కూడా మీరు ఏం చేసిండ్రు? ఆగిండ్రా? ఆగలే. విద్యార్థులు ఏవైతే ఫేక్ వీడియోలు, ఏ జనరేటెడ్ వీడియోలు అని అంటాన్రో, ఒక్కరినే మందలిచ్చిన నేను, ఒక్కరినే మాట్లాడిపించిన, నిజంగా అక్కడికి పోయి మాట్లాడిపిస్తే వివరాలన్నీ ఆధారాలన్నీ బయటకు వస్తాయి. ఏ జనరేటెడ్ వీడియోని క్రియేట్ చేయడానికే మీడియా లోపలికి పంపలేదా మీరు? అందుకే కావచ్చు హెచ్సియు యూనివర్సిటీ మెయిన్ గేట్లను బంద్ చేయించి, ఆ లోపల గేట్ను బంద్ చేయించి, ఇవి ఏ జనరేటెడ్ వీడియోలు, బయటకు వచ్చిన వీడియోలని ఏ జనరేటెడ్ వీడియోలని చెప్పేదందుకే మీరు మీడియా లోపల కలో చేయలేరు, అంతే కదా. నేషనల్ ఛానళ్ళల్లో వచ్చినాయి కదా. సరే, ఏ జనరేటెడ్ వీడియో పక్కకు పెడితే ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం తప్పుపడతాను. సుప్రీంకోర్టు ఆదేశాలు, వ్యాఖ్యలు పర్యావరణ ప్రియులతో పాటు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించే వారికి సంతోషాన్ని కలిగించే. మరి కావాల్సింది అదే కదా, ఇంకెవరు కావాలి? పర్యావరణ ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించేవారు. ఇది ప్రభుత్వ వ్యతిరేకమైన నిర్ణయమే కదా. ఎవరు స్వాగతించిండ్రు రాదన్న నువ్వు చెప్పాలి. ఎవరు స్వాగతించిండ్రు? ఎవరికో ప్రయోజనాల కోసం ఎందుకు మాట్లాడతారు? ఎవరు స్వాగతించిండ్రు అంశాన్ని? హెచ్సి యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలను ఒక్క చెట్టు లేకుండా, ఒక చేమ లేకుండా, ఒక జీవి లేకుండా, ఒక మీగ మూగ జీవులు లేకుండా తరిమేస్తా అనే అంశాన్ని ఎవరు స్వాగతించిండ్రు? ఏ ఒక్కరిని చూపెట్టు. మీలాంటి వాళ్ళు తప్ప ఏ ఒక్కళ్ళన్నా చూపెట్టు. చెట్లను నరికేస్తామని స్వాగతించిన వాళ్ళని ఏ ఒక్కళ్ళన్నా చూపెట్టగలుగుతారా మీరు? ఇంకా కావాల్సింది ఏముంది? ఇంతమందికి ఇంతమందికి సంతోషాన్ని కలిగించినాక ఇంకా మీరు ఇక్కడ రాయాల్సిన అవసరం ఏమున్నది? సంతోషం కలిగించిందని మీరే రాసిండ్రు కదా. ఆ పోరాటం అంతా హెచ్సియు భూముల కాపాడుకోవడమే కోసం కోసమే కదా. ఇంకో రెండు నెలలు ఉంటారట విద్యార్థులడ, ఇంకో బ్యాచ్ వస్తుంది, కొత్త బ్యాచ్ దిగుతుంది. మాకేం అవసరం, ఇంత పైసలు తీసుకొని పనిచేయాల్సిన అవసరం మాకేముంది అని అక్కడ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కేసుల విచారణ సందర్భంగా న్యాయమూర్తులు చేస్తున్న వ్యాఖ్యలు తుది తీర్పు లేదా ఆదేశాల్లో భాగం కావడం లేదు, తుది తీర్పులో భాగం కావట్లేదట. మరి ఎట్లా భాగం కావాలనో ఏం కథనో మనకు తెలియదు. కానీ మొత్తం మీద వాటికి విశేష ప్రచారం లభిస్తుండడంతో సామాన్య ప్రజానికం ప్రభుత్వ ప్రభావితమవుతున్నారు. సదరు వ్యాఖ్యలను తీర్పులలో భాగంగానే చూస్తున్నారు. ఈ పరిణామం న్యాయ వ్యవస్థ విటి విశిష్టతకు నష్టం చేస్తుందన్న అభిప్రాయం బలంగా ఉన్నదట. ఎవరి దగ్గర ఉన్నది బలం? ఎవరి దగ్గర ఉన్నది బలంగా? ఇట్లా తుది తీర్పు ఇప్పుడు మొట్టికాయలైతే తుది తీర్పు కూడా గట్లనే ఇస్తుంది కదా. మరి ఏ అంశము ఏ అంశంలో వ్యాఖ్యలు చేసి ఏ అంశంలో తుది తీర్పు ఇయ్యలేదో కూడా చెప్పాలి కదా, చెప్పాల్సిన అవసరం ఉన్నది. విశాఖపట్నంలో ఋషికొండను నిబంధనలు పాటించకుండా ముఖ్యమంత్రి నివాసం కోసం బోడిగుండుగా మారుస్తున్నారని, సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘిస్తున్నారని గతంలో సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. అప్పుడు సుప్రీంకోర్టు ఇంత వేగంగా స్పందించలేదు, ఇంత తీవ్ర వ్యాఖ్యలు చేయలేదు. నిబంధనలకు విరుద్ధంగా ఋషికొండను తవ్వుతున్నది లేనిది నిర్ధారించుకోవడానికి మాత్రం ఒక కమిటీని నియమించింది. మామూలుగా ఇలాగే జరుగుతుంది. అంటే ఇక్కడ అంతరార్థమైంది, ఇంట్లో అక్కడ అంతరార్థ అంతరార్థం ఏంది? ఒక రకంగా అప్పుడు జగన్ ఏదైతే వాళ్ళ నివాసం కట్టుకోవడానికి అది చేసిండ్రట. ఇప్పుడు జగన్ జగన్ మీద చర్యలు తీసుకోలేదు, చంద్రబాబు నాయుడుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ పిటిషన్ దాఖలు చేస్తే అంత తొందరగా చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి ఇది ఆయన బాధ.
ఇన్నర్ ఫీలింగ్ అంతే, అంతకు మించి ఏమీ లేదు. రైట్, సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. అప్పుడు సుప్రీంకోర్టు ఇంత వేగంగా స్పందించలేదట. ఇప్పుడు వేగంగా స్పందించడం వల్ల ఈయనకు బాధ అయింది అంతే. ఈయనకు పాపము రేవంత్ రెడ్డి గారికి వీళ్ళందరికీ ఒక ముఠా ఒక ఒక కోవకు చెందిన వాళ్ళందరికీ బాధ అయింది సుప్రీంకోర్టు ఇంత తొందరగా స్పందిస్తే. ఇంత తీవ్ర వ్యాఖ్యలు చేయలేదట. మరి చెప్తే విననప్పుడు వ్యాఖ్యలు చేయకపోతే ఏం చేస్తుంది చెప్పుండ్రి. తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తేనే బాధ అయింది. కనీసం ఆగకుండా విద్యార్థుల ఆర్ధనాదాలు పట్టించుకోకుండా, మూగజీవాల ఆర్ధనాదాలు పట్టించుకోకుండా మీరు చెట్లు నరికెత్తే ఏ బాధ కాలేదా? నిబంధనలకు విరుద్ధంగా ఋషికొండను తవ్వుతున్నది లేదని నిర్ధారించుకోవడానికి ఒక్క కమిటీ మాత్రమే నియమించిందట. మామూలుగా ఇలాగే జరుగుతుంది, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం న్యాయస్థానాలు ఇప్పట్లా స్పందిస్తాయి. అంటే ధర్మాసనంలో కూర్చున్న వారిని బట్టి కొన్నిసార్లు ఇన్స్టంట్ న్యాయం లభిస్తుందన్నమాట. చూసిండ్రా అంతరార్థం? అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని తప్పుపడతారు. వీళ్ళకు అనుకూలంగా కమిటీని నియమించి ఇంకా కమిటీ తీర్పిచ్చేదాకా, కమిటీ ఏదో ఒకటి వచ్చేదాకా మీ పని మీరు చేసుకోనరానంటే ఆయనకు మనసు నిండుతుండే. ఈయన సర్కారుకు ఏదైతే ఈయన కనుసన్నలో నడుస్తున్న రేవంత్ రెడ్డి గారికి కూడా మనసు నిండుతుండే. ఇప్పుడు అట్లా చెప్పలేదు కాబట్టి మనసు నిండలేదు, వీళ్ళకు బాధ అయింది. రైట్, ఇంకొక ముచ్చట్ల ఇంకో కొన్ని రాసుకొచ్చిండు. న్యాయస్థానాల్లో న్యాయ సమీక్ష మాత్రమే జరగాలన్నది విస్తృత అభిప్రాయం. సర్వోన్నత న్యాయస్థానానికి మన రాజ్యాంగం కొన్ని విశేష అధికారాలు కల్పించింది. సరే, సర్వోన్నత న్యాయస్థానానికి మన రాజ్యాంగం కొన్ని, మరి ఇక్కడ న్యాయ సమీక్షనే జరిగింది కదా, విద్యార్థులు వీడియోలు షేర్ చేసిండ్రు, అన్నీ బాగానే ఉన్నాయని అనుకున్న తర్వాతనే ఆ రకంగా స్పందించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఇక్కడ మీరు సరైన ఆధారాలు, ఋషికొండ విషయంలో సరైన ఆధారాలు చూపెట్టలేకపోయినరేమో, కానీ విద్యార్థులు తీసిన వీడియోలు సరైన ఆధారాలు చూపెట్టినాయి. రైట్, మొత్తం మీద అదే సమయంలో సమాజ హితం దృష్టిలో పెట్టుకోవాలని సూచించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఈ నెల ముప్పైన పదవీ విరమణ చేస్తున్నారు. ఆమె కెరీర్ ఆశాంతం వివాదారహితంగా సాగింది. గతంలో ఏ హోదాలో కూడా ఆమె కోర్టు ధిక్కరణకు పాల్పడిన రికార్డు లేదు. తన పనేదో తాను చేసుకుపోతుంటారు. అలాంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేయడం సముచితమా లేదా అన్నది న్యాయ వ్యవస్థ ఆలోచించుకోవాలి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మరి ఆదేశాలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా అంతే విధంగా స్పందించాలి, ఆ ఆదేశాలకు అనుగుణంగానే ముందడికి పోవాల్సిన అవసరం ఉండనేమో. మరి సుప్రీంకోర్టు తీవ్రంగా వ్యాఖ్యలు చేసింది, మరి వాళ్ళు కూడా స్పందించరో లేదో ఈ వ్యాఖ్యల మీద. కానీ ఇక పాపం వీళ్ళకి బాధ అయింది, వార్త రాసుకొచ్చిర్రు. ఇగో ఇది ప్రస్తుతం వివాదంగా మారిన నాలుగు వందల ఎకరాలను వనరుల సమీకరణలో భాగంగా విక్రయించాలని ప్రభుత్వం భావించింది. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వం తొందరపాటుగా వ్యవహరించడం వల్ల వివాదం ముదిరింది. అవు మరి తొందరపాటుగా వ్యవహరించిందని మీరే చెప్పింది కదా, లేడికి లేచిందే పరగన్నట్లుగా ఇక అంటే ఆగరు పంటలు ఎవరన్నట్టు మోటు సామెత ఉంటది కదా. మొత్తం మీద ఈ కథ లేచిందే పరుగు ప్రభుత్వం వ్యవహరించడం వల్ల వివాదం ఇంత దుమారం వచ్చింది. చివరకు సుప్రీంకోర్టు ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. కంక్లూజన్ అయిపోయి మీరే ఇచ్చిండ్రు కదా. ఆగా మేఘాల మీద బుల్డోజర్లు పెట్టి ఆడ చెట్లు లేవని నిరూపించేందుకు, అడవి కాదని నిరూపించేందుకు మొత్తం మీద బుల్డోజర్లతో బుల్డోజర్లతో నరికిపించారు. ఇక మరి కంక్లూజన్ మీరే ఇచ్చిండ్రు, మీరే మొట్టికాయలు వేసిర్రు, మీరే ఒక రాసేటోళ్ళే మీరు ఇన్ని మొట్టికాయలు అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేయడంలో తప్పేమున్నది చెప్పుండ్రి. ఇక భూముల అమ్మకం సమర్థనీయమా కాదా అంటే ఎవరి వాదన వారుకుంటోంది. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా మాట్లాడడం మన రాజకీయ పార్టీలకు పరిపాటి అని చెప్పేసి ఇక్కడ ఇది ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక భవిష్యత్తులో అవసరాలను దృష్టిలో పెట్టుకోకుండా ఎన్నికల సందర్భంగా ఇస్తున్న అలవి గాని హామీల కోసం ప్రభుత్వ భూములను విక్రయించడం వాంఛనీయం కాదు. అదొక కాంగ్రెస్ సర్కారుకు వర్తిస్తుంది. అలవి గాని హామీలు ఇచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు, ఆరు గ్యారంటీలను అడకెక్కిచ్చిండ్రు, ఐదు గ్యారంటీలు అమలు చేస్తున్న అసెంబ్లీ వేదికగా ముచ్చట్లు చెప్తే తెలంగాణ జనాలు ముక్కున ఏలేసుకునే పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎకరాలను విక్రయించడానికి భారత రాష్ట్ర సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. నిజానికి కేసీఆర్ హయాంలో ఈ భూముల వివాదం పరిష్కారమై ఉంటే అప్పుడే సదరు భూమిని వేలం వేసేటోళ్ళట, అప్పుడే ఈ భూమిని వేలం వేసేటోళ్ళట. అప్పుడు కూడా వేలం వేయనియకపోదురేమో, అప్పుడు కూడా ఇంత సరే వేలం వేద్దురా వేయకపోదురా సెకండరీ థింక్, కానీ ఉవ్వెత్తున ఉద్యమం కొనసాగిద్దురు కదా, విద్యార్థులు తీవ్రమైన వ్యతిరేకత తీసుకొద్దురు కదా. అప్పుడు కూడా ఇదే ఈ సర్కారు మీద పోరాటం ఏ విధంగానైతే చేస్తారో అప్పుడు కూడా అదే పోరాటం చేస్తారు కదా. ఎట్లా ఆలోచిస్తారో ఏం కథను. రైట్, తాము చేసే సంసారం ఇతరులు చేసేది వ్యవసాయం అన్నట్టుగా రాజకీయ పార్టీలు వ్యవహరించడం వల్లనే ప్రతిదీ వివాదం అవుతుంది. ఇది ఎవరిని ఉద్దేశించి రాసిండ్రు, ఆయన ఇన్నర్ ఫీలింగ్ ఏందనేది అప్పుడేమో సుప్రీంకోర్టు ధర్మాసనము చంద్రబాబు నాయుడు విషయంలో లేకపోతే జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మొత్తం మీద తొందరగా స్పందించలేదట, ఈ విషయంలో తొందరగా స్పందించిందట, అందుకే నాకు బాధ అయింది.